సంస్కృతంలో చూడండి, నాసిక అన్నాం, ఇంగ్లీష్లో నోస్. నోస్ అంటే ఏంటి? What is the definition of nose? ఎవరు చెప్పలేరు, కానీ సంస్కృతంలో ఉంది. నసతీతి నాసిక. ఇట్లా ఎప్పుడైతే శబ్దం చేస్తున్నామో, అరే ఊరికే నసబెడుతున్నావు అంటారు కదా, అట్లా నాసికకేంటి అంటే నస పెడుతుందంట, అంటే సు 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 అంటుందన్నమాట. ఆ నసబెట్టేది నాసిక. హస్తః హంతి ఇది హస్తః, చెయ్యి లేకపోతే ఒక పని చేయలేం, ఏంటి అంటే కొట్టలేం, కొట్టేది హంతి ఇది హస్తః. దంతః దమతి ఇది దంతః, అంటే దంచుతుంది. నోట్లో ఏదైనా వేసుకున్నప్పుడు ఏం చేస్తుంది అది? దమతి అంటే దంచుతుంది అనమాట. దమతి ఇది దంతః. ఇట్లా చాలా రకాల పదాలు ఉత్పత్తి ధాతు అర్థాలతో సంస్కృతంలో ఉన్నాయి, కానీ వేరే ఏ భాషలో కూడా ఇలా స్పష్టంగా శుద్ధంగా చెప్పబడలేదు. అందుకనే సంస్కృతం ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, పవిత్రతనిస్తుంది. ఎలా పవిత్రతనిస్తుంది అంటే, ఎవరైనా అయ్యగారులు కానీ పౌరోహితులు కానీ అర్చకులు కానీ మన ఇంటికి వచ్చినప్పుడు పూజ చేసేటప్పుడు ఏం చేస్తారు అక్కడ అంటే, అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాన్గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి అని ఏం చేస్తారు? వాటర్ని, ఆ జలాన్ని, నీటిని ప్రోక్షణ చేస్తారు, అంటే చల్లుతారు మొత్తం. చల్లితే ఏమవుతుంది? అవన్నీ కూడా పవిత్రమవుతాయి. అదే ఇప్పుడు రోడ్డు మీద పోతురు అనుకోండి, ఎవడైనా నీ మీద నీళ్ళు గుప్పాడు అనుకోండి, ఏం చేస్తావు అప్పుడు? తిడతావు. ఇక ఇక్కడ అయ్యగారు జలం మీద వేయకపోతే ఇక్కడ ఈయనని తిడతాము, ఇక్కడ వేయకపోతేనే తిడతాము, అక్కడ వేస్తే తిడతాము. కారణం ఏంటి అంటే ఆ మంత్రంలో ఉన్న శక్తి, ఆ నీటిలో కాదు. ఆ మంత్రం ఎప్పుడైతే మనం అపవిత్ర పవిత్రో అని మంత్రం చదువుకుంటూ ఎప్పుడైతే వేస్తామో అది పవిత్రత చేస్తుంది. అందుకని పవిత్రంగా చేసే భాష ఏంటి అంటే సంస్కృత భాష. ఇంగ్లీష్లో అంటాం ఓ గాడ్ ప్యూరేట్ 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 అనుకుంటే చదువుతారా? చదవరు. కాబట్టి అపవిత్ర పవిత్రోవా అన్నప్పుడే చదువుతారు.